హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. పద్మశాలి పదహారవ కార్తీక వనభోజనానికి విచ్చేయుచున్న కుల బంధువులందరికీ స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు పద్మశాలి వనభోజనాల కార్యక్రమం జరుగుతుంది. నవంబర్ పదిహేడు సండే మనకిక్కడ సుంకేసుల రోడ్లో వనభోజన కార్యక్రమం జరుగుతున్నారు మన కుల పెద్దలు. చూడండి, భద్రావతి భావనారాయణ స్వాముల విగ్రహాలను ఎంత మంచిగా అలంకరించారు. అలాగే తులసమ్మ వారు ఉసిరిక చెట్టుకు కళ్యాణం కూడా జరిపించారు. మన కుల బంధువులందరూ వీళ్ళే అండి పెద్దలు. చాలా అద్భుతంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. ఈ వనభోజనాల కార్యక్రమే కాకుండా భద్రావతి భావనారాయణ స్వాముల కళ్యాణం కూడా టెంపుల్లో చాలా విజయంగా ఘన విజయంగా నిర్వహిస్తారు మన పెద్దలు.
సార్, అట్లే ఒక్క నిమిషం ఉండండి సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. మనము మన పద్మశాలి వంశీయులము భృగు మహర్షి యొక్క ఆనవాయితీని చేస్తున్నాము.
దసరా నవరాత్రులు కానీ మంచిగా జరుగుతుంటాయి మన టెంపుల్కి. అందరూ విచ్చేసి
జై మార్కండేయ, జై పద్మశాలి, గట్టిగా జై మార్కండేయ, జై.
ఆ దేవుని ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. వనభోజనాల కార్యక్రమానికి పద్మశాలి సంఘం కర్నూలులో ఉన్న ప్రతి ఒక్కరు విచ్చేశారు.
వారికి విషామం చేత ఏర్పడిన మీ యొక్క పద్మవంశీయుల యొక్క రుణాన్ని తీర్చుకోగలరని నేను ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
అలాగే మన కుల పెద్దలు చూడండి, వీళ్ళ కృషి వల్లనే ఈ కార్యక్రమం ఇంత ఘన విజయంగా నిర్వహించారు, ఇంత బాగా ముందుకు సాగిందని నేను అనుకుంటున్నాను.
Thank you very much.
వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.
జై పద్మశాలి, జై పద్మశాలి,
వీళ్ళు లేకుంటే మనం అందరం ఒకటిగా ఉండలేం కదా.
జై మార్కండేయ.
వీళ్ళ వల్లనే మనందరం ఒకటిగా ముందుకు సాగుతున్నాము.
సార్ ఒక్కసారి సీట్ ఉన్న వాళ్ళు కూర్చోవాలి.
ఇంతవరకు నా ఛానల్కి సపోర్ట్ చేసిన అందరికీ చాలా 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 thank you so much అండి. ప్లీజ్ నా ఛానల్ని విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లంచ్ టైం అయింది కదా, ఇంకా లంచ్ చేసేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఫస్ట్ టైం నేను వనభోజనాల కార్యక్రమాన్ని మిస్ అవుతున్నాను. జస్ట్ లంచ్ చేసి వెళ్ళాను, లేదంటే గేమ్స్ కూడా ఆడేదాన్ని. ఓకే అండి, బాయ్, thank you.